మన జీవితం ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. ఔరా అనేలా ఆకాశానికి ఎదగాలన్నా, అయ్యో అనేలా పాతాళానికి పడిపోవాలన్నా అది మన ప్రయత్నంపైనే ఆధారపడి ఉంటుంది. ఈ కథలో ఒక సన్యాసి పలికిన హితవులోని అంతరార్థం అర్థం చేసుకోగలిగితే ఈ విషయం మీకు అర్థమవుతుంది. ఒకసారి ఒకానొక గ్రామానికి ఒక సన్యాసి వచ్చాడు. గొప్ప వివేకం కలిగిన ఆయన ఊర్లో వాళ్ళందరికీ మంచి మాటలు చెబుతూ వారిని సన్మార్గంలో నడిచేలా ప్రోత్సహించేవాడు. ఆయన ఊర్లో మగవాళ్ళకి మద్యపానం వలన కలిగే అనర్థాలను, అది తమ కుటుంబాలను, జీవితాలను ఎలా నాశనం చేస్తుందో కారణాలను వివరించి చెప్పి వారిలో చక్కని మార్పుకు కారణమయ్యాడు. అతని బోధనలు విన్న చాలామంది మద్యానికి దూరంగా ఉంటూ మంచి మార్గంలో పయనిస్తూ తమ తమ కుటుంబాలతో హాయిగా గడపసాగారు. ఊర్లో మగవాళ్లంతా నెమ్మదిగా మద్యం మానేయటంతో సారా దుకాణం నడిపే రంగయ్యకు నష్టాల భయం పట్టుకుంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే తానిక వ్యాపారం మూసుకోవలసిందే అని భావించిన అతడు సన్యాసిపైకి దాడి చేసి అతన్ని ఊరు వదిలిపొమ్మని బెదిరించాడు. ఈ విషయం తెలుసుకున్న ఊరి జనం కోపంతో రంగయ్య దుకాణాన్ని ధ్వంసం చేశారు. దాంతో రంగయ్య ఎలాగైనా సన్యాసిపైన ఊరి జనానికి ఉన్న నమ్మకాన్ని పోగొట్టాలని ఒక కుట్ర పన్నాడు. అందుకు పక్క ఊరికి చెందిన భీముడు అనే పైహ్వాల్ని పిలిచి ఇలా చెప్పాడు. నేను నీ చేతిలో సరిపడగా ఉండే ఒక చిన్ని పిట్టను నీకిస్తాను. నువ్వు దానిని నీ పిడికిలిలో కాస్త గాలి అందే విధంగా పెట్టి ఉంచు. ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి నీ పిడికిలి లోపల ఉన్న పిట్ట ప్రాణాలతో ఉందా లేదా అని అడుగు. అప్పుడు ఆ సన్యాసి ప్రాణాలతో ఉంది అంటే నీ పిడికిలిని వెంటనే బిగించి ఆ పిట్టను చంపేయ్. ఒకవేళ ఆ సన్యాసి అది చనిపోయి ఉంది అంటే నీ పిడికిలిని విడిచి ఆ పిట్టను గాలిలోకి విడిచిపెట్టు. దాంతో ఏ విధంగా చెప్పినా సన్యాసి ఊరి ప్రజల నమ్మకాన్ని కోల్పోతాడని వివరించి చెప్పాడు. భీముడు రంగయ్య ఇచ్చిన పిట్టను పిడికిల్లో పెట్టుకొని బోధనలు చేస్తున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు. వినయంగా నమస్కరించి, సామి, మీ మహిమలను ఊరి జనమంతా సెప్పగా విన్నాను. స్వయంగా చూడాలనే కోరిక కలిగి ఇక్కడికొచ్చాను. మూసి ఉన్న నా పిడికిలిలో ఒక పిట్టను దాసుంచాను. అది ప్రాణాలతో ఉందో లేదో మీరు చూడకుండా చెప్పగలరా అని అడిగాడు.
అందుకు ఆ సన్యాసి ప్రశాంత చిత్తమైన మోముతో చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు, నాయనా, అంతా నీ చేతుల్లోనే ఉంది అని వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్న భీముడు సన్యాసి వివేకానికి ఆశ్చర్యపోయాడు. అప్పటికే తన జీవితానికి సంబంధించి ఒక సమస్యతో బాధపడుతున్న అతనికి ప్రశాంత చిత్తంతో సన్యాసి చెప్పిన మాటల అంతరార్థం అర్థమయ్యింది. సన్యాసి కాళ్లపై పడి క్షమాపణలు వేడుకున్నాడు.